నమస్కారం. సంకష్టహర చతుర్థి శనివారంతో కలిసి వచ్చిన సందర్భంగా గణపతిని అర్చన చేయటం ద్వారా జాతకంలో ఉన్న శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు వీటన్నిటినీ తొలగింపజేసుకొని శని భగవానుణ్ణి సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. జాతక చక్రంలో శని మహాదశ నడుస్తున్నా, శని అంతర్దశ నడుస్తున్నా, గోచార పరంగా అంటే రాశి పరంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని, సప్తమ శని, వ్యయ శని ఇవి ఏవి నడుస్తున్నా సరే జాతకపరంగా ఉన్న శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు వీటన్నిటినీ పోగొట్టుకోవటానికి శనివారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా నల్లరాయితో చేసిన గణపతిని పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోవాలి. ఆ నల్లరాయి గణపతికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించటం, అక్కడ దీపాన్ని వెలిగించటం, గరిక ఎర్ర పుష్పాలతో పూజ చేయటం, ఆ తర్వాత నువ్వులతో తయారు చేయబడినటువంటి పదార్థాలు ఏవైనా సరే నువ్వుల లడ్డూలు లాంటివి నైవేద్యంగా సమర్పించి వాటిని ప్రసాదంగా స్వీకరించడం ద్వారా సంపూర్ణంగా జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు వీటన్నిటి నుంచి బయటపడవచ్చు. కాబట్టి నల్లరాయితో చెక్కిన గణపతిని ఈరోజు పూజ గదిలో ఉంచి గణపతి అష్టోత్తరం చదువుతూ లేదా గణపతి నామాలు లేదా గణపతి మంత్రం చదువుకుంటూ అర్చన చేసుకోండి. గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కండి. అలాగే సాయంకాలం పూట గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి ఆలయంలో గణపతి విగ్రహం దగ్గర 8 గరిక పోసలు ఒక రావి ఆకు ఉంచి నమస్కారం చేసుకోండి. దీనివల్ల కూడా శనివారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా జాతక శని దోషాలు, రాశి శని దోషాలు అన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే ఈరోజు ప్రధానంగా గణపతి పూజలో పాటించవలసిన ముఖ్యమైన నియమం ఏంటంటే, గణపతిని పూజించేటప్పుడు ఎర్ర పుష్పాలు గరికతో పాటుగా కొన్ని నేరేడు ఆకులు కూడా గణపతి పూజలో ఉంచండి. ఎందుకంటే సంకష్టహర చతుర్థి శనివారం వచ్చింది కాబట్టి నేరేడు చెట్టు ఆకులు కూడా కొన్ని గణపతి పూజలో ఉంచినట్లయితే గణపతి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అలాగే నైవేద్యం తప్పనిసరిగా సాయంకాలం పూట కూడా నువ్వులతో తయారు చేయబడిన పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. ఉదయం పూట నువ్వుల లడ్డూలు, సాయంకాలం పూట నువ్వుల లడ్డూలు గణపతికి నివేదన చేస్తే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే సాయంకాలం పూట దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి గణపతి విగ్రహానికి అభిషేకాలు చేయించుకోవాలి. ఆవు పాలతో గణపతి విగ్రహానికి అభిషేకం చేయించుకుంటే సర్వ సంపదలు కలుగుతాయి. ఆవు పెరుగుతో అభిషేకం చేయించుకుంటే ఆరోగ్యం సిద్ధిస్తుంది. అలాగే తేనెతో అభిషేకం చేయించుకుంటే కళారంగంలో అద్భుతంగా రాణించవచ్చు. గరికపోచలు కలిపి నీటితో అభిషేకం చేయించుకుంటే ధనకనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. పంచదార కలిపి నీటితో అభిషేకం చేయించుకుంటే సమస్త కష్టాలను తొలగింపజేసుకోవచ్చు. గణపతి ఆలయ ప్రాంగణంలో కానీ గృహంలో కానీ సాయంకాలం పూట కూర్చొని సంకటనాశక గణేష స్తోత్రాన్ని పఠించడం ద్వారా కూడా గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే మంత్రశాస్త్రపరంగా శనివారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా ఏకాక్షర గణపతి మంత్రాన్ని పఠిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఆ శక్తివంతమైన ఏకాక్షర గణపతి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం గ్లౌం నమః, ఇది మంత్రం. ఈ మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక 108 లేదా 54 లేదా 21 సార్లు మీ వీలును బట్టి పఠించినట్లయితే అద్భుతంగా గణపతి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి శనివారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా సంపూర్ణంగా శని దోషాలు పోగొట్టుకోవటానికి ఏ గణపతి మంత్రాన్ని జపించుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం గ్లౌం నమః గణపతి మంత్రం చదువుకోండి, సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.